మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించిన ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేటి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసేందుకు రూపొందిన స్త్రీ శక్తి పథకం ద్వారా ఆత్మకూరు ఆర్టీసీ డిపో పరిధిలోని ఉచిత బస్సును ప్రారంభించారు. ఆత్మకూరు పట్టణ మున్సిపల్ బస్టాండ్ నందు నేడు Atmakur municipal chairperson Goparam Venkataramanamma, vice chairman Sardar ఆధ్వర్యంలో స్త్రీ శక్తి ఆర్టీసీ బస్సును జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం బస్సును రిబ్బన్ కట్ చేసి సీట్లలో మహిళలు ఎక్కేందుకు ప్రారంభోత్సవం చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆత్మకూరు టీడీపీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, కూటమి నేతలు, ఆర్టీసీ డిపో మేనేజర్ మరియు మహిళలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం,
జై నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం స్త్రీ శక్తి, జై జై తెలుగుదేశం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై తెలుగుదేశం.
ఈ సందర్భంగా మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ గోపాలం వెంకటరమణమ్మ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా రాష్ట్రంలో నేటి నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడం గొప్ప విషయమని ఈ సందర్భంగా తమ నేత చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
సో ఈరోజు 2024 మేనిఫెస్టోలో సూపర్ 6 6 పథకాలు ఇస్తానని చెప్పి మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రజలకి, మహిళలకి మాట ఇచ్చాడు. నేను వస్తే అధికారంలోకి 2024 అధికారంలోకి వస్తే నేను మహిళలకి ఇంత పీట వేస్తాను, ఇన్ని పథకాలు, 6,000 మిషన్లు కూడా ఆయన ప్రోత్సాహంతో మిషన్లు, కుట్టు మిషన్లు ఇచ్చాడు. తొందరలోనే ఒక వారంలో కూడా ఆయనని పిలిచి మేము మిషన్లు కూడా ఇప్పిస్తాము మహిళలకి. ఇన్ని పథకాలు ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం నిజంగానే వెన్నవేళ ఎప్పుడు కూడా మా మహిళలందు ముందు ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు
మహిళలకు ఒక స్వేచ్ఛా దినంగా ఈరోజు మహిళలకు ఈ ఫ్రీ స్త్రీ శక్తి పథకం కింద మాకు ఫ్రీ బస్ అందించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మహిళలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా స్త్రీ శక్తి పథకం కింద స్త్రీలు ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే దానికోసంగా అవకాశం కల్పించినందుకు ముందుగా మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే మన ఆత్మకూరు ఎమ్మెల్యే గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు హెడ్ క్వార్టర్లో ఆత్మకూరు బస్టాండ్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా స్త్రీలకు ప్రత్యేక స్థానం కల్పించిన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. అలాగే ఆయన అడుగుజాడల్లో ఇవాళ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా స్ఫూర్తితో ఈరోజు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాడు మన నాయకుడు.
మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మహిళలందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఆత్మకూరు పట్టణంలో ఈ కార్యక్రమం నిర్వహించేందుకు ఆదేశించినటువంటి ఆత్మకూరు శాసనసభ్యులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ప్రయాణించవచ్చు, ఎంత దూరమైనా తిరుపతికి వెళ్ళాలన్నా, మన కనకదుర్గమ్మ అమ్మవారి విజయవాడకి వెళ్ళాలన్నా, మనం కాళహస్తికి వెళ్ళాలన్నా, ఎక్కడి నుంచైనా ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ ఆధార్ కార్డు చూపించి ఫ్రీగా ఆర్టీసీ ప్రయాణం కల్పించినందుకు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రియతమ నాయకులు ఆనం రామనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.
ఉండండి సార్, ఉండండి సార్, ఉండండి సార్.